Kusumahara Kusumahara Kusumahara. ఇప్పుడు స్మృతులు 34 టాపిక్ 8, 9వ లహరిలో పేజ్ 1లో ఉంది. మంచి టాపిక్స్ ఉన్నాయి దీంట్లో. జ్ఞానము, కర్మ, భక్తి, ప్రేమకు దారి. వినండి. రచయిత ఎవరు రాసుకున్నారంటే శ్రీ వైద్యనాథ ముఖోపాధ్యాయ కలకత్తా వారు రాసుకున్నారు. సరే, ప్రేమను గురించిన గోష్ఠి. నామస్మరణకు ముందు జ్ఞానము, కర్మ అవసరమే. వివిధ వ్యక్తులకు మార్గములు వివిధాలు చెప్తున్నారు. కలకత్తాలోని శ్రీరామ్ రఖేల్ బాబు ఇంట ఠాకూర్ వారు కూర్చున్నారు. మాటల సందర్భంగా ఆయన ఈ విధంగా అన్నారు. చూడు, తనకు తానుగా చాలా పురోగామి అంటే అభివృద్ధి చెందాని అని కానీ, ప్రేమ పదములో భక్తుని పాత్ర నిర్వహిస్తున్నాను అని భావించి జ్ఞానము, కర్మ ఈ రెండు అనవసరమని మొదటి నుండి అనుకోవడం కేవలం పొరపాటు అవుతుంది. ఇవి అవసరం అండి. ఎందుకంటే కర్మ చేస్తాం, నామస్మరణ కర్మ సులభతరం అవుతుంది కానీ రద్దు చేయడు. అనుభవ ఫలం ఇంపాక్ట్ అంతగా ఉండదు, మత్తు ఉంటుంది నామస్మరణ మత్తు. కానీ నామస్మరణతో పాటు పశ్చాత్తాప పరిహారాలు చేయాలి. ఒకడికి 10,000 ఎగ్గొట్టావు, లేదా ఇంకేదో ద్రోహం చేసావు, వాడు కుములుతూ ఉంటాడు, నిన్నేం చేయలేకపోవచ్చు. కానీ నీలో నామస్మరణ వల్ల ఒక రియలైజేషన్ వస్తుంది, అప్పుడు పశ్చాత్తాపడతావు. అంతేకాదు పరిహారం కూడా చేయాలి. పరిహారం అంటే ఏమిటి? ఆ 10,000 వాడికి ఇచ్చేస్తే పరిహారం, అంతటితో పోదు. పశ్చాత్తాపం అంటే ఏమిటి? నీవు ఇదివరకు పూర్వం అతని ద్రోహం చేయక ముందు ఉన్న మంచి మనసు ఉండాలి. అంటే పశ్చాత్తాపం వల్ల, తాపం వల్ల, పరితాపం వల్ల ఆ పాపం కూడా పోతుంది. అందువల్ల కర్మ విముక్తికి మార్గాలు ఇవన్నీ కూడా, ఇవి కూడా అవసరమే అని చెప్తున్నాడు. ఒక్క నామస్మరణే కాదయ్యా, జ్ఞానము, కర్మ ఈ రెండు కూడా అవసరమని మొదటి నుంచి అనుకోవడం అనవసరం అనుకోకూడదు. అనవసరం అంటే పొరపాటు అంటున్నాడు కాబట్టి అవసరం. ఏ అవసరం? కర్మ మార్గం, జ్ఞాన మార్గం ఆచరించాలని అర్థం. ఈ భావం వెనుక అహంభావం తప్ప మరే ఉండదు. నారదాది మహర్షులు కూడా మొదట్లో జ్ఞాన మార్గంలోను కర్మ మార్గంలోనూ సాధకులే. ఆ తరువాతనే సాధన అన్నింటినీ పూర్తి చేసుకొని నామాన్ని స్వీకరించిన వారు ఆనందంలో మునకలు వేశారయ్యా. కర్మ మార్గం ద్వారానే వారు ప్రేమ మార్గం చేరుకున్నారు. అంటే నాకు ఒక్క ప్రేమ ఉంది ఇంకా చాలు అనకూడదు. కర్మ మార్గానికి తప్పనిసరిగా మనం అనుసరించి తీరాలి.
హృదయములో నిజమైన ప్రేమ మేల్కుంటే, అంటే నిజమైన ప్రేమ అంటే హృదయం అంటే ఏమిటి? అనాహత చక్రం, గుండె వేరు, హృదయం వేరు, సోలార్ ప్లెక్సస్ సెంటర్లో ఉపస్థితిలో ఉంటుంది ఇది. ఇక దేవుడు అని భావించడం ఉండదట అది మేల్కుంటే. ప్రేమ మేల్కొన్నప్పుడు ఇక దేవుడని భావించడం జరగదు. యశోద కూడా అలా దేవుడు అనుకోలేదు, కృష్ణుని గోపికలు అనుకోలేదు, ప్రేమ అది. సో ఆయన దేవత్వాన్ని పూర్తిగా మర్చిపోతారట ఏది ప్రేమ కానీ పెరిగితే. అతి సన్నిహితమైన సొంత మనిషిగా చూసుకుంటూ కొనసాగుతుంది అతని సాధన. హరనాథ అవతార విశిష్టత ఇదే. ప్రేమ రగల్ప విధానంలో ఆయన ఏం చేశాడు? ఒక ప్రచ్ఛన్న రూప వేషధారి, లోపల కృష్ణుడు, పైకి మాత్రం సామాన్య మానవుడిలాగా ఉండి మన మధ్య నుండి సుఖదుఖాలు కొనుక్కుంటూ సలహాలు ఇస్తూ ఉన్నాడు. అది హరనాథ అవతార విశిష్టత. దానికి ఏం చెప్తున్నాడు ప్రభువారు? పెళ్లి కుమార్తె సమయంలో భర్తకు ఎలా సేవ చేయాలి, అతను ఎలా ఆరాధించాలి, అనేక సూక్తులు పెళ్లి కుమార్తెకు బోధిస్తారు అందరూ కూడా. కానీ ప్రేమ రేకెత్తిందనుకోండి, ఇక ఈ భావన అంటే ఆరాధించాలని భావన మారిపోతుంది. అప్పుడు ఆమె తన మనసులో ఆత్మతో పూర్వం కన్నా మిన్నగా భర్తను ఆరాధించే విధాన్ని తను గ్రహించేస్తుంది. భర్తను ఆరాధించాలి తగతగ ఆమెలో ఇంకా పెరుగుతుంది. కానీ ఆమెలో భర్తడున్న గౌరవ భావం ప్రేమలో కలిసిపోతుంది. కొత్త రూపాన్ని, కొత్త విధానాన్ని సంతరించుకుంటుంది. ఆమెలో ఉన్న బిడియం తగ్గిపోతుంది. విధి నిషేధాలు అతిక్రమించి తప్పు చేశాన భయం కూడా అడుగుడు తగ్గిపోతుంది. ఇక అప్పుడు ఆమెలోని ఆరాధన సేవగా మారుతుంది. ఆ సేవ అతను భర్త గమనిస్తాడు. అయ్యో టయానికి ఇది చేయాలా లేదా, ఆయనకి ఇది అదే ఉండదు. ఆ ప్రేమ చూడండి, కృష్ణుడు రాగానే ఆ ప్రేమలో విధుడు తొక్కలు పెట్టాడు, అరటిపండు పెట్టాడు. మరి విధి నిషేధాలు ఏమైనా పనిచేసినాయా? విధి అది తప్పు కదా, నిషేధం కదా. కాబట్టి ఇవన్నీ పోతాయి. పోయి ఆరాధన ఒక సేవగా రూపుదిద్దుకుంటుంది. అది ఆరాధనా భావమే తప్ప విధి నిషేధాలు కాదు అని అర్థం. భయంతో కలిసిన భక్తిని శ్రద్ధ అనవచ్చు, లేదా పూజ్యభావం కూడా అని అనవచ్చు. అయితే భయం లేని భక్తిని ప్రేమ అంటున్నారు. హృదయంలో ప్రేమ పుట్టనంత వరకు బహిరంగంగా ప్రియురాలి పాత్ర పోషించకు. అంటే లోపల జనించాల, ఇంకా నాకేంటి అని బహిరంగంగా ఒక ప్రేయసి పాత్ర పోషించాను, దెబ్బతింటావు, నటిస్తున్నట్లు లెక్క. హృదయంలో పుట్టి ఆరాధన చేస్తే అది సేవ అవుతుంది, రియల్ అవుతుంది. అందువల్ల లోలోన కలిగేటువంటి ప్రేమ వచ్చేవారు ప్రకటించకూడదు అని అంటూ అర్థం. భర్తని సంబంధం ఏర్పడినంత వరకు లేదా పరపురుషుడు అనే భావం ఉన్నంత వరకు అతని మెడలో పూలమాల వేస్తే అది ఆగ్రహాన్ని కలిగించేది కారణం అవుతుంది. అవునా కాదు? అవుతుంది. నీ భర్తని సంబంధం సుస్థిరమైన తర్వాత అప్పుడప్పుడు నీవు దూషణ చేసినా తోలనాడి మాట్లాడినా అతని ఆనందం తగ్గదు. సరికదా ఇబ్బడి ముబ్బడి రెండు మూడింతలు అవుతుంది అంటాడు. భర్తనే బాంధవ్యం స్థిరపడితే ఇక ఈ దోషం చేసని తా ఉండదు అంటున్నాడు. విధి నిషేధాలకు పిచ్చివాడు అంటే పాగల అతీతుడే.
ప్రేమపూర్ణుడైతే భార్య కూడా విధి నిషేధాల నుండి బయటపడుతుంది. ఇక అప్పుడు భర్త కూడా భార్యతో ఎంతో చనువుగా ముద్దుగా పిచ్చిది అనే పేరు పెడతాడు. పోవే పిచ్చిది దానికి అంటే ప్రేమ గమనించాడు. ప్రేమకు ముందు సంపూర్ణ స్వార్థ పరిత్యాగం అవసరం. ఆత్మస్మృతి అంటే తను తాను మర్చిపోవటం అంటే లేకుండా ప్రేమ రానే రాదు. స్వ మర్చిపోవాలి. స్వ ఏమాత్రం ఉన్నా ప్రేమ పుష్పం వాడిపోద్ది అంటాడు. సో ప్రేమకు తావు ఉండదంటాడు. అయితే ప్రేమ జనించిన తర్వాత కూడా సంపూర్ణ స్వార్థ పరిత్యాన్ని నటించవలసి వస్తుంది ఒక్కోసారి. ప్రేమ అనేది పదహరణాల నూటికి నూరు పాళ్ళ ప్రాణాన్ని కోరుతుంది. అలా కాకపోతే అభిమానం చేసేలాటమే మిగులుతుంది కూడా. కాబట్టి ఇక్కడ చూడండి ఎంత బాగా చెప్తాడు. కనుక మనకి స్వసుఖ పరిత్యాగం కూడా కర్మ పరిత్యాగానికి మూల కారణం అవుతుంది. అయితే ఈ స్థితి తర్వాత అంటే ప్రేమ జనించిన తర్వాతే కలుగుతుంది. అప్పుడు ఇతను సేవ చేయాలి, చేసే అవకాశం ఇవ్వు ప్రభు అని ప్రార్థిస్తాం. మన ఇష్టాయిష్టాలు వదిలిపెట్టి ఎవరినైతే ప్రాణాధికంగా ఎంచుకుంటున్నామో నా వాని చేతిలో ఒక పరికరానిగా అయితే బాగుండు అని కోరికలుగుతుంది. అంటే అదే యంత్రమాత్రం జీవన, టూల్స్ టూల్స్ టూల్స్. చూడండి, ఫ్యాన్ బిగించడానికి రెంచులు అవసరమే. బిగించిన తర్వాత ఆ రెంచులు అవతల విసిరేస్తారు కూడా. అది ఏమైనా పట్టించుకుంటుందా? మెకానిక్ చేతిలో పరికరం, మెకానిక్ ఎంత అవసరం అది అంత దాని కోసం ఒకసారి అవసరం ఎదుగుతుంటాడు. అలా ప్రభువు చేతిలో పరికరం అంటే ప్రభువే చేస్తున్నాడు, నాదంటూ ఏమి లేదు. తన్నినా ఆయనే, నిర్దయ ఆయనే, దయ ఆయనే అంటే కృష్ణుడే కాటు వేస్తాడు, కృష్ణుడే మందు వేస్తాడు. ఆ విధంగా నీకు ఒక మనసు ఉండకూడదు, ఏ ఉండకూడదు. ఆయన నీళ్ళు నిండిపోతే నువ్వు ఆయన ఒకటే. కాబట్టి ఒక పరికరం అంటే ఏమిటి? అదే ఇక కర్మ సన్యాసం అయిపోయింది. నిన్ను ఒక పరికరాన్ని అనుకున్నప్పుడే, కేవలం అప్పుడే నీకు నిజమైన కర్మ పరిత్యాగం అబ్బుతుంది అంటాడు. కర్మ పరిత్యాగం అంటే కర్మ సన్యాసం అంటే కేవలం సోమతనంగా కూర్చోవటం కాదు. కర్మ చేస్తుంటావు, ఫలితం ఆశించవు. ఆ కర్మ ఎవరి కోసం? నీ కోసం కాదు, ప్రభువు కోసం. అది మరొక విషయం. ఎంతకాలమైతే ఆ అహంభావం, నేను కర్తను, నేనే చేస్తున్నాను అనే దృక్పథం ఉంటుందో అంతవరకు ఆ కర్మల యొక్క బాధ్యత కూడా నీవే మోయాలి, పుణ్యపాపాలు నువ్వే మోయాలి. కాబట్టి ఆయన కూడా పుణ్యపాపాలు ఉండవు నీకు. ఇక జన్మ ఎందుకు? ఇక్కడ అవసరం పనే ఉంది నీవు ఈ భూమిలోకి అతీతం అయిపోయావు. కాబట్టి అందుకంటే depend upon Krishna, take name. అతని మీద ఆధారపడటం అంటే ఆయన పనిముట్టుగా తయారయ్యే వరకు ఆయనని ఆయన అంటూ లోపల భరిస్తుండాలి, సహనం ఉండాలి. ఇది నామస్మరణం ఈ విధంగా సున్నితంగా తయారు చేస్తుంది, ఇస్తుంది ఆ భావాన్ని. దాన్ని ఆచరించాలి. సో కర్మక ఫలితం ఏమిటో, అది ఎంత దూరం సాగిపోతుందో మనం ఏమాత్రం గమనిస్తాం, గమనించలేము.
అయితే బాధ్యతను నీ మీద పెట్టుకునే బదులు కృష్ణుని మీద వేసే అంటున్నాను అంటాడు హరనాథ్. కేవలం రథచోదగినగా ఆయన మార్గం చూపని. నువ్వు రథం ఎక్కావు అని ఎటు నడుపుతుంటాడు? నడపని నువ్వు చూస్తుండు. ఇప్పుడు మనం బస్సు ఎక్కాం, నిద్రపోతున్నది హాయిగా, ఆడి మీద విశ్వాసం, అమ్మో యాక్సిడెంట్ అవుతుంది సరే నడపడు, ఇవన్నీ ఆలోచించాము. అలా రథచోదకుడు మన హృదయాది నాథుడు, మన హృదయం ఏ విధంగా నడుపుతాడో అది చూస్తుండాలి సాక్షిగా. ఏదొచ్చినా ఆయనే అనుకోవాలి, కానీ సంతోషం వస్తే ఆయన, కష్టం వస్తే నేను అనుకోకూడదు. కాబట్టి ఒక రథచోదకునిగా, ఒక సాక్షిగా చూస్తూ ఆనందపడు. అందుకే ఆ మార్గాన్ని ఆయనే చూపని అంటున్నాడు. నువ్వు అనుసరించేంతవరకే, ఊరికైనా సంకల్పం లేకుండా బాణం వేస్తుండమన్నాడు అర్జునుడిని. మా మనస్మృత్యశ, ఇక నీకు పాపం అంటుంది, నేను కదా ఏమన్నది, నేనుగా సంవత్సరమంది అని కృష్ణాంటు బాణం ఏమన్నాడు అంతే. నన్ను తలుచుకొని యుద్ధం చేయి, అప్పుడు విజయం పొందుతావు. ఎంత బాగా చెప్పారు చూడండి. కాబట్టి నీకు దారి చూపేది ఏ సమయానికి ఏ ప్రేరణ అవసరమో ఆ ప్రేరణ కూడా ఇచ్చేది కృష్ణుడే. ఓ ఇలా తప్పు అనుకోబాక, ఇది ఆయన ఇచ్చాడు అనుకోవాలి. దీన్ని అవగాహన చేసుకోలేక నా సొంత మేధస్సుతో నేను ఆలోచిస్తున్నాను, నేను నిర్ణయించుకుంటున్నాను, నా పొరపాటు అనుకుంటూ ఉంటావు. కర్మపదంలో సాగిపోతుంటే నీకు సొంత ఇష్టాయిష్టాలు ఏమీ ఉండవు, స్వస్థతగా లేని లేవని నీ కేవలం పరికరాన్ని మాత్రం గ్రహిస్తావు. రాను రాను ఆయన ఇచ్చతో కలిసిపోతావు. అయిపోయింది. ఇది నిజ సాధుస్థితి సన్యాసము. అది చాలా బాగా చెప్పాడు. కాబట్టి ఆలోచనలో సన్యాసించడం కాదంట, అసలు హృదయమే ఇచ్చేయాలి. అది ఈ ప్రపంచం ఒక నాటకశాల. ఇక్కడ అందరికీ తమ తమ పాత్రలను పోషించడానికే, నటించడానికే వచ్చారు. అందరిది ఒకే పాత్ర కాదు. జీవించకూడదు, నటించాలి. నటిస్తే చక్కటి స్పందన, జీవిస్తే రియాక్షన్ తెలుసు కదా. పెళ్లి చేసుకుంటావు అమ్మాయిని, ఈ నాటకం, అది నా భార్య అంటే అసలు వాడు వచ్చి తంతాడు. సో యాక్షన్కి రియాక్షన్, జీవిస్తే రియాక్షన్ వచ్చింది లేదు. నీ సొంత పెళ్ళాం కాదు, నటించాలి, జీవించరాదు. కాబట్టి అందరి చివరి గమ్యం ఒక్కటే, అదే కృష్ణపాద పద్మద్వయం. ఈ ఒక్క విషయాన్ని నీవు సదా గుర్తుంచుకొని అందరికి గుర్తు చేస్తూ ఉండాలి. అది బాధ్యతగా చేయండి. బంధనం కుసుమహర, కుసుమహర బంధనం ఆయన మనసు బంధించాలని. బాధ్యత అంటే ఏంటి? కృష్ణ డ్యూటీగా, కృష్ణ ఇచ్చిన డ్యూటీగా, హర్నాథ్ ఇచ్చిన డ్యూటీగా చేయి. కాబట్టి బాధ్యత వేరు, బంధనం వేరు. కుసుమహర కుసుమహర కుసుమహర. 4 భాగం రెండో పార్ట్లో 102 లెటర్లు కూడా రజనీకాంత్ ఘోష్ కొమిల్లాకు రాస్తూ ఏమన్నారంటే, ఆయన చెల్లెలకు అనారోగ్యం, చింత పడుతుంది. చింత పడితే ఏమవుతుందంటే, చింత అనేది మనిషికి ఎనర్జీని తీసి పారేస్తుంది, మొహమంతా కాంతి పోతుంది.
చింత ఇటువంటి బతికున్న మనిషిని కాల్చివేస్తుంది. కాబట్టి ఆ చింత వద్దు, చింత అన్నా. కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే ముందర ఇమీడియట్లీ నామస్మరణ బోధించకుండా అతను చూడండి ముందర రోగం గురించి మాట్లాడుతున్నాడు. అయ్యా నీ జాబ్ అందుకున్నానయ్యా, చెల్లెల విషయంలో ఏ విధంగా చింతించవద్దు అంటున్నాడు. కృష్ణుడు సకలము మంగళప్రదంగా రూపొందిస్తాడు, హామీ ఇచ్చాడు కదా, నమ్మాలి. ఈ ప్రపంచం కర్మలు చేసేందుకే ఉద్దేశించబడిన స్థానం, అందుకు వచ్చాం. మనకు అప్పు ఉంది, అప్పు తీర్చుకుంటూ సంపాదించుకోవాలి, అదే నామధనం. వచ్చింది కర్తవ్యమే నామధనం సంపాదించడానికి, కానీ అప్పు ఉందిగా, కాబట్టి అప్పు ఏ విధంగా తీర్చాలి అని చెప్తున్నాడు. సో నాకు కష్టాలు వచ్చినట్టు ఇది మనం చేసుకున్నది, దాని సందేహం ఏమున్నది? ప్రభువు రాశాడు అంతవరకు, ఈ కర్మ అనిపించాడు, ఒక దేహం ఇచ్చాడు అంతవరకు. కాబట్టి ఈ కర్మలు చేసేందుకే ఉద్దేశమైన స్థానమే. This world is examination hall అంటాడు. ఎగ్జామినేషన్ హాల్ ఏమొస్తాయండి? ప్రశ్నలు వస్తాయి, ఆన్సర్ రాదు. ఆన్సర్ మనం రాయాలి. ఎలా రాయాలి? ప్రభు దగ్గర నేర్చుకోవాలి మనం. ప్రభు వద్ద నుండి అందరము ఎవరికి వారు తమకు తగిన కర్మలు, అర్హత కర్మలు కోరుకుని తెచ్చుకునేవారు. చూడండి, మనం కోరుకుని తెచ్చుకున్నామంటే సీక్రెట్ ఇదే. మనం ఎన్నో పాపాలు ఎన్నో పుణ్యాలు చేస్తూ ఉంటాం. మనం చనిపోయిన తర్వాత మళ్ళీ జన్మించే ముందు అంటే తీర్పు దినం ప్రభు లేపుతాడు, నువ్వు ఎవరికి అన్నం పెట్టలేదయ్యా, ఇంత డబ్బు ఉన్నా సరే నీకు ఆకలిస్తాను, అప్పుడు విలువ తెలుస్తుంది, నీ కర్మ ముగుస్తుంది అంటాడు. ఆహా వద్దు వద్దు అంటాం, కాదు, మన చేత ఒప్పిస్తాడు. సరే ఒప్పుకుంటాం. తగిన అర్హత గల కర్మలే తెచ్చుకున్నాం, ఎక్కువ ఇవ్వలేదు, దాన్ని భరించాల్సిందే. ఎంత సీక్రెట్ అండి. తమకు తగిన కర్మలను అర్హత కర్మ కోరుకొని వచ్చాం. ఎవరి దగ్గర? ప్రభు దగ్గర. నేను చేస్తాను బాబు, నా తప్పు ఒప్పుకుంటున్నాను ప్రభు. ఇప్పుడు దాన్ని మార్చలేమంటున్నాడు. శతదా ప్రయించిన ఏర్పాటు మార్చలేము, గడ్డి పని ఇటు వంచలేమన్నాడు, అంతే, that's all. అందువలన బుద్ధిమంతులైన వారు అంటే ఈ యొక్క కర్మ సూత్రం గ్రహించిన వారు, అబ్జార్ప్షన్ ఆఫ్ the subject, వాళ్ళు ఇచ్చే సుఖదుఖం నుంచి ఏమాత్రం చింతించరట. ఎందుకంటే ఓ ఈ కర్మని మనమే తెచ్చుకున్నాం, స్వయంగా కోరుకుని తెచ్చుకున్నాం, ఇది అంగీకరించాలి, యాక్సెప్ట్ థియరీ. ఇక ఇప్పుడు వాటిని మార్పు చేయడానికి ఏ మార్గం లేదని వారికి పూర్తిగా తెలుసు. వాళ్ళే వివేకులు అంటారు. మన అవివేకానందులం. వివేకానందుడు అంటే ఏమిటి? ఈ యొక్క సబ్జెక్ట్ని గ్రహించిన వాళ్ళు. దీన్ని గ్రహించిన వారు కనుకనే వారు తమ తమ కర్మను కడు జాగ్రత్తగా చేస్తుంటారు. అంటే కడు జాగ్రత్త అంటే ఒక కర్మ ఒక అతని వల్ల వచ్చింది, అదే అతనివాడు మనకే వచ్చింది, ఏదో ఒక రూపంలో వస్తుంది. అతను నిందించామనుకోండి, మళ్ళీ కొత్త కర్మ. అతనికి చెప్పండి, నాకు చెప్పండి అంతవరకే. దాని తర్వాత ఆనందంగా అనుభవించంటాడు, ఇది నా అప్పే తీరిపోతుంది, నేను చేసుకున్నప్పుడు ఆనందంగా అనిపిస్తే కొత్త కర్మ రాదు. మనం జన్మెత్తుతున్నాం, కర్మ పెంచుకుంటూ ఉన్నాం. కడు జాగ్రత్తగా ఆనందంగా అనుభవించమంటాడు హరనాథ్ ఈ యొక్క కర్మని. ఏది మంచిదో ఈ చెడుదో గ్రహిస్తారు వివేకులు ఈ సబ్జెక్ట్ని. అంతేకాదు రాబోయే జన్మల్లో కూడా మరో అలాంటి పనులు వెంట పట్టుకుని వస్తారు. అంటే ఇక అన్నీ కూడా మంచి కర్మలు, ప్రభు కర్మలు చేస్తూ ఉంటాం, అవి మన వెనకాల వస్తాయి. సో మనసును స్థిరంగా ఉంచుకునేందుకు ఒక మార్గం ఉన్నాడు. సంగత్యాగం అంటే ఏమిటి? నిస్సంగం చేయాలి అంటే అందరితో కలవకుండా ఒక నిజ ప్రదేశాల్లో ఉండటం ఏకమాత్రం ఉపాయం. కొన్నాళ్ళు అట్లా ఉండమంటాడు. ఏకాంతంగా కూర్చుంటే మనసు అదుపులోకి వస్తుందయ్యా. చాలా ఎంత బాగా చెప్తాడు. కనుక మనం how to performs is కర్మ అనేది ప్రభువు చాలా జాగ్రత్తగా చెప్పాడు. ఇంకో చోటు కూడా 4 లెటర్లో 133 లెటర్లో బాబా కృష్ణనామస్మరణం చేస్తుంటే కర్మబీజం దాంతో అదే నాశనం అవుతుంది. ఇతర ఉపాయములు ఈ ఆశ లేదు. ఉపాయములు అంటే ఏంటి? ఏదో యజ్ఞయాగాలు, ఏదో పూజలు, ఏ శని పూజ ఇవన్నీ చేస్తే ఏం కాదు అని చెప్తున్నాడు. అంటే కర్మ బీజం గింజ ఉంటుంది, దాంట్లో బీజశక్తి ఉంటుంది, అది ఉంటేనే మొలుస్తుంది. అది చచ్చు గింజ పుచ్చు గింజ అని అర్థం. కర్మ బీజమైపోతే ఇంక కర్మ ఏమిటండి? ఇక చెట్టు ఏమిటి, ఫలాలు ఏమిటి, ఏమి ఉండదు. ఎప్పుడు వస్తుంది? నామస్మరణ చేస్తూ ఈ మార్గం ఇప్పుడు చెప్పినటువంటి భావాలన్నీ కూడా మనం అనుసరిస్తే, అంటే నామస్మరణ వల్ల హృదయం మెత్తబడి ఈ చక్కటి పరిష్కారము, పశ్చాత్తాపము, ఆనందంగా అనుభవించడం అనేది వస్తుంది మనకి. సో ఇతర ఉపాయం లాస్ లేదన్నాడు. యజ్ఞయాగాలు చేస్తే పోదండి, పుణ్యం వస్తుంది కానీ ఫలితం ఏం, దాన్ని అనుభవించాల్సిందే. ఎలా అనుభవించాలి? నామస్మరణ మత్తుతో. దాన్ని చెప్తున్నాడు. న్యాయ చట్టం ప్రకారం ఒక మనిషిని ఉరిదీయబడాలని ఆదేశం ఉందనుకోండి, ఇక ఏ మేజిస్ట్రేట్ కూడా శిక్షణ తగ్గించలేడు. అయినా చక్రవర్తి ఇష్టమైతే ఆ శిక్షణ రద్దు చేయగలడు. అది ఎవరంటే చక్రవర్తి కృష్ణ. సాధన, భజన మొదలైనవన్నీ కొన్ని నియమాలకు లోబడి ఉంటాయట. కానీ కృష్ణుడే సర్వనోక సర్వము కనుక ఆయన ఏదైనా చేయగలడు. He can don't do things. Haranath చెప్తున్నాడు. ఆ కృష్ణుడే మళ్ళా మరో రూపంలో వచ్చి మనకి బోధిస్తున్నాడు, చక్కగా ఒక హితుడు వల్లే బోధిస్తున్నాడు. కృష్ణనామస్మరణతో కర్మఫలాన్ని, కర్మ బీజాన్ని కూడా తీర్చివేయవచ్చును అనే విషయాన్ని మనఃపూర్వకంగా, హృదయపూర్వకంగా విశ్వసించు. నామస్మరణ అంటే అది చేస్తే ఏమవుతుంది? మనసు మెత్తబడి అనుభవించేటువంటి శక్తి వస్తుందని అర్థం, అంతేకాని రద్దు అవదు. అదే నాశనం అవటం అని అర్థం. దీన్ని సందేహించడం కారణమే లేదు. ఎంత క్లియర్ చెప్పండి. కృష్ణ మంత్రాన్ని పొందగానే పునర్జన్మ పొందినట్లే, అంటే ఇంకో జన్మ ఎత్తాం అంటే అర్థం ఏంటి? ఎప్పుడైతే నామస్మరణ చేస్తున్నామో మళ్ళీ మార్పు వచ్చేస్తుంది. అన్నీ పోతే అసలు వీడేనా అని అనిపిస్తుంది ఇతరులకు కూడా. పునర్జన్మ అంటే చూడండి ఇక్కడ అర్థం, ఉపనయనం తర్వాత మనకి కొత్త కొత్త జీవితం వస్తుంది. అంటే ఏంటి? మూడో కన్ను థర్డ్ I అంటే వివేకం ఓపెన్ కాబడుతుంది. అందుకే పునర్జన్మ అంటారు దాన్ని. పునర్జన్మ ఒక ప్రాణికి ఉంది. ఇప్పుడు గుడ్డు ఉన్నది, కోడి గుడ్డు, గుడ్డు ఒక జన్మ, దాంట్లోంచి పిల్ల రావడం ఇంకో జన్మ, అది రెండు జన్మలు అలా ఉంటాయి. అలాగే అశ్వత్థామ కూడా అలా చేసే ప్రయోగం వల్ల ఏమైంది? పరీక్ష మహారాజుకి మరణం సంభవిస్తే కాపాడాడు ఎవరు? కృష్ణుడు. అంటే రెండు జన్మ లోపల మరణించాడు, కానీ కృష్ణుడు యొక్క కృప వల్ల ఆ యొక్క అతను బతికాడు. ఎవరు? పరీక్ష మహారాజు. అందుకే పరీక్ష మహారాజు రెండో జన్మ అంటారు. ఎంత సీక్రెట్లు. అందువల్ల జన్మల కర్మలు వెనువెంటనే నాశనమై సర్వం పరపవిత్రంగా మారుతుంది. కాబట్టి మీరు నామస్మరణ చేయండి, ఉపదేశం పొందండి. చాలా బాగా చెప్తాడు. అంటే మంత్రోపదేశం వాళ్ళకి, మనకి అరుణాథ్ ప్రభు రాసిన లెక్కలు అయ్యే ఉపదేశాలు మనకి, అదే ఉపదేశం అమృతం. అహరహం నామంలో మునగండి అయ్యా, మనసు మెత్తపరచుకోండి అయ్యా, కర్మను ఆనందంగా అనుభవించండి అయ్యా అని అంటాడు హరనాథ్. కుసుమహర కుసుమహర కుసుమహర.